నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. దేశం నాకేమిచ్చింది అని కాకుండా నా దేశానికి నేనేమిస్తున్నానని ప్రశ్నించుకొని నెలలో ఒకరోజు దేశ సేవలో పాల్గొనేందుకు ఎందరో సేవామూర్తులు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి తరలివచ్చి ఆయన వారంటూ ఎవరూ లేని దీనులకు బాసటగా నిలుస్తున్నారు. ఈ పుణ్య ప్రదేశంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వరుడు అభాగ్యులను ఆదుకుంటున్న ఆపద్బాంధవులకు అండగా ఉంటూ వారి మనోభిష్టలను నెరవేర్చుతూ విజయ తీరాలకు చేర్చుతున్నాడు. అలా సమాజ సేవలో భాగంగా గణేష్ సంధ్యా దంపతులు వారి కుమార్తె పుట్టినరోజు అనాథల మధ్య జరుపుకుంటూ ఆదిదేవుని ఆశీస్సులు పొందారు.
Nenu naa desam kosam నెలలో ఒక్కరోజు దేశసేవలో పాల్గొంటూ భరతమాత రుణం తీర్చుకుంటున్నారు ఎందరో మానవతామూర్తులు. అలా దేశసేవలో పాల్గొనేందుకు హైదరాబాదు నుండి విచ్చేశారు గణేష్ సంధ్య అనే దంపతులు, వారి కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా వారి కుమార్తె చిరంజీవి ప్రజ్ఞ 9వ పుట్టినరోజు సందర్భంగా అనాథులకు స్వయంగా చాక్లెట్లు పంచిపెట్టడంతో ఆ అభాగ్యులు సంతోషంతో పొంగిపోయారు.
నాంపల్లి గణేష్ సంధ్యా గార్ల కూతురు చిరంజీవి నాంపల్లి ప్రజ్ఞ 9వ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించుచున్న వారు గణేష్ గారు, సంధ్య గారు, తమ్ముడు సూర్య, నానమ్మ లక్ష్మమ్మ గారు, పెద్దమ్మ పెదనాన్న రాజేష్, విజయలక్ష్మి గారు, సాత్విక, గౌతమ్, అదేవిధంగా బాబాయి పిన్ని హరీషు, శ్రావణి, నిత్య, వీరందరూ కూడా ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క చిరంజీవి నాంపల్లి ప్రజ్ఞ 9వ పుట్టినరోజు సందర్భంగా మీ కుటుంబ సభ్యులు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని వారే స్వహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
అనంతరం కుమార్తె పేరు మీద వారి కుటుంబ సభ్యులైన తమ్ముడు సూర్య, నాన్నమ్మ లక్ష్మమ్మ, పెద్దమ్మ పెదనాన్న, రాజేష్, విజయలక్ష్మి, సాత్విక, గౌతమ్, బాబాయి పిన్ని హరీష్, శ్రావణి, నిత్యాల పేర్ల మీద అభాగ్యులకు అన్నదానం చేయడంతో పాటు రగ్గులు, కిరాణా వస్తువులు వితరణ చేసి తమ కుమార్తెపై అభాగ్యుల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా గణేష్ గారు మాట్లాడుతూ, మా అమ్మాయి పుట్టినరోజున అయినవారంటూ ఎవరూ లేని అనాథులకు అన్నదానం చేయడం చాలా సంతోషంగా అనిపించిందని అన్నారు.
నమస్తే, నా పేరు గణేష్, మా స్వగ్రామం దేవరకొండ. ఈరోజు మా పాప బర్త్డే సందర్భంగా ఇక్కడ choutuppal లో ఉన్న అమ్మా నాన్న అనాథ క్షేత్రానికి రావడం జరిగింది. ఇక్కడ మాకు తోచిన వస్తువులను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నదానం చేయడం జరిగింది. ఈ ఆశ్రమం చాలా నీట్గా అయితే ఉన్నది. ఇక్కడ వృద్ధులకు అదేవిధంగా మానసికంగా బాగలేకున్నా పెద్దవాళ్ళను, పిల్లలను కొంతమందిని ఇక్కడ చేర తీసుకొని వాళ్ళకు ఆశ్రమం ఇచ్చి వాళ్ళ యొక్క బాగోగులు చూసుకుంటున్నారు. ఈ ఆశ్రమం మొత్తం నీట్గా ఇప్పుడైతే పెద్ద కన్స్ట్రక్షన్ చేసిర్రు. చాలా మంచి సర్వీస్, హాస్పిటాలిటీ అయితే బాగున్నది. అంటే మనం ఇచ్చిన ప్రతి ఒక్క వస్తువు ఏదైనా సరే, అది బియ్యం అయినా సరే, వస్తువులు ఏదైనా, సరుకులైనా సరే, డబ్బులైనా సరే, బట్టలు కానివ్వండి, ఏవైనా ఆహార పదార్థాలైనా, వస్తువులైనా, దుస్తులైనా సరే ప్రతి ఒక్కటి వృద్ధులకు కానీ ఆ మానసిక వికలాంగులకు ఇక్కడ ఉన్న ఆశ్రమంలో ప్రతి ఒక్కరికి చెందుతుంది. వీళ్ళు బాగా నిర్వహించడం జరుగుతుంది. నేను 100% సాటిస్ఫై అయినా. సో కాబట్టి ఇదే విధంగా మీకు తోచిన సహాయం చేసి ఇలాంటి వాళ్ళని ఆదుకోవాలని, మన సమాజంలో ఉన్న ఇలాంటి వృద్ధులను కానీ మానసికంగా బాగలేని వాళ్ళను కానీ చూడాల్సిన బాధ్యత అందరిపైన ఉన్నది. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ amma nanna అనాథాశ్రమం యొక్క నిర్వాహకులకు మరియు ఇక్కడ వర్క్ చేస్తున్న అందరికీ, వాళ్ళ యొక్క సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నా పేరు సంధ్య. ఇక్కడ ఈరోజు మా పాప బర్త్డే సందర్భంగా choutuppal దగ్గర ఉన్న అమ్మా నాన్న అనాథాశ్రమానికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక వీళ్ళంతా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఫస్ట్ పూజా కార్యక్రమాలు అవి అన్నీ నిర్వర్తించి మంచిగా ఈ లోపలికి వచ్చాము. అందరిని చూడగానే చాలా మంచిగా అనిపించింది. మెయింటెనెన్స్ కానీ ప్రతి ఒక్కటి మంచిగా రెస్పాండ్ అవ్వడం కానీ అందరూ బాగా బాగా అనిపించింది. I'm happy.
భక్తులారా, మీ ఇంట శుభకార్యాలు జరుపుకునే సమయంలో ఇటువంటి అనాథుల కోసం కూడా ఒక్కసారి ఆలోచించండి. మీరు ఆనందంగా ఉండే సమయంలో ఆత్మ సంతృప్తి కోసం ఈ నిర్భాగ్యులకు ఒక్క పూట అన్నదానం చేయండి. మీ సేవాభావానికి సంతసించే శ్రీ సోమనాథేశ్వరుడు మీ ఇష్టకామ్యాలను నెరవేర్చడం ద్వారా మరింత మందికి సాయం చేయగల ఆర్థిక శక్తిని కలగజేస్తాడు.